ఇక్కడ జమిలి ఎన్నికలను ప్రాంతీయ పార్టీలకు శరాఘాతం అని చెప్పడానికి ఉనికి ప్రశ్నార్థకం అవుతుందని ఆందోళన. ప్రాంతీయ పార్టీలు ఇందాక నేను చెప్పినా కదా, ఒకవేళ మంచి వేవ్ కనుక ఉంటే ఇక కింద నుంచి పైదాకా ఒకే పార్టీకి పడే అవకాశం ఉంటుంది అన్నట్టు. అదే ఇక్కడ రాసిరిగో, ప్రాంతీయ పార్టీలకి ఇది శరాఘాతము, జమిలిని వ్యతిరేకిస్తున్న లోకల్ పార్టీలు. నేను చెప్పిన కదా, ప్రాంతీయ పార్టీలకి ఇది ఇబ్బందికరము, భవిష్యత్తు ఉంటదా ఉండదా అని అనుమానం ఉన్నది. మెజార్టీ రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం తప్పనిసరి. 13 రాష్ట్రాల్లో బీజేపీ, మరో 6 రాష్ట్రాల్లో మిత్రపక్షం అధికారంలో ఉంది. మొత్తం 19 రాష్ట్రాల్లో ఉన్నది బీజేపీ. 9 రాష్ట్రాల్లో అధికారంలో ఇండియా కూటమిలోని పార్టీలు. లోక్సభ రాజ్యసభలో 3/2 మెజార్టీ మస్ట్ కంపల్సరీగా, 3/2. అట్లే రాజ్యాంగ సవరణలో టీడీపీ మద్దతు కీలకం అంటూ టీడీపీ మద్దతు కీలకమే. అయితే ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే ఇక్కడ 13 రాష్ట్రాల్లో బీజేపీ మిత్రపక్షాలతోని ఇంకొక 6 అంటే 19 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంటే 9 రాష్ట్రాలలో ఇండియా కూటమి అధికారంలో ఉంది. ఇక్కడ వచ్చే ఇష్యూ ఏంటిదంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు జమిలి ఎన్నికలు పెట్టాలనుకుంటే ఒకేసారి కనుక ఎన్నిక పెట్టాలంటే ఇక్కడ మీకు క్లారిటీ ఉంది. ఇక ఒక్కసారి ఇది చూపించే ప్రయత్నం చేస్తా. తెలంగాణలో 2023 నవంబర్లో ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పక్కనే, ఎందుకంటే దూరం ముచ్చట అవసరం లేదు మనకు, కర్ణాటకది ఇంకా ముందే ఉన్నది, అందుకే హర్యానాది మొన్న జరిగింది, జార్ఖండ్ది. అయితే ఇక్కడ నేనేం చెప్తాను అంటే మహారాష్ట్రది కూడా మొన్న జరిగింది రీసెంట్ గా. ఇక్కడ ఏపీకి సంబంధించి చూస్తే 2024లో ఎన్నిక జరిగింది ఏప్రిల్లో. ఇప్పుడు ఇక్కడ ఎంత తేడా ఉందో, ఒక 6 నెలల ఫరక్ ఉన్నది. ఈ 6 నెలల ఫరక్ని మనం అర్థం చేసుకోవాలి. కలిపితే మళ్ళీ అందరూ ఒకేసారి అంటే ఇదేమో మొదలు అయిపోయింది మనది. అంటే వీళ్ళది ఎప్పుడు వస్తుంది? మన తెలంగాణది 2028లో వస్తుంది. మళ్ళీ 28 నవంబర్ డెడ్ లైన్ దీన్ని. ఇక్కడ వీళ్ళు చూడండి, మళ్ళీ వీళ్ళు 2029కి వెళ్ళిపోతారు. వీళ్ళు ఏప్రిల్ 2029 వరకు వీళ్ళ ఉంటుంది, అక్కడ పీరియడ్ ఉంది వాళ్ళది. అయితే వీళ్ళనన్నా ముందుకు తీసుకురావాలి ఒక 6 నెలలు, లేదా వీళ్ళనన్నా ఎక్స్టెండ్ చేయాలి. ఇది ఎంతవరకు ఒక 6 నెలల్లో ఒక 8 నెలల్లో సంవత్సరము ఉంటే చేయగలుగుతారు. కానీ 2 ఏళ్ళు ఉందనుకో అప్పుడు ఏం చేస్తారు అని అడుగుతారు. 2 years gap ఉందనుకో, ఇప్పుడు 1.5 year gap అయిపోయింది. మహారాష్ట్ర ఎన్నికలు జరిగినాయి. ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలకు దానికి 1 year gap ఉన్నది. సో ఇక్కడ అన్ని రాష్ట్రాల అసెంబ్లీల ఆమోదం కావాలి, అందరూ ఒప్పుకోవాలి. ఎస్ మేము కూడా జమిలికి సిద్ధమే అని చెప్తే ఐదర్ ఎక్స్టెండ్ చేసుకోవాలి ఆర్ వాళ్ళు కుదించుకోవాల్సి వస్తుంది, ముందస్తుగా వెళ్లాల్సి వస్తుంది. సో దీనికి మరి అన్ని రాష్ట్రాలు సిద్ధపడతాయా, అన్ని రాష్ట్రాలు యాక్సెప్ట్ చేస్తాయా అనేదే అసలు ముచ్చట. ప్రాంతీయ పార్టీలు ససేమేరా అంటాయి, ఎందుకంటే మా కొంపలు ముంచేది తప్ప మమ్మల్ని బతికిచ్చేది కాదు కదా ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా అన్ని కూడా వాళ్ళకి అనుకూలంగా జరిగితే రేపు పొద్దున మా భవిష్యత్ ఏంటిది అని చెప్పి అంటారు. ప్రభుత్వాలు ఏర్పాటు చేసే అవకాశం ఉన్నటువంటి పార్టీలకే ఇక అవకాశం వస్తూ ఉంటాయి. కొత్త పార్టీలకు అవకాశం తక్కువ ఉంటుంది, ప్రాంతీయ పార్టీలకి తగ్గిపోతుంది. అదే భయంతోనే అదే ఆలోచనతోనే ఇది శరాఘాతం అని చెప్తా ఉన్నారు. ఇది కష్టం అవుతుంది, కష్టతరం అవుతుంది, ఇట్లనే ఉంటే బాగుంటుందని వీళ్ళు అనుకుంటున్నారు. అయితే వెనక ముందు వెనక ముందు అవుతున్న ఈ ఎలక్షన్ల వల్ల ఇబ్బంది వస్తుందని ఒకేసారి అన్ని కలిపి కట్టగట్టి ఒకటేసారి చేస్తే బాగుంటది అంటే చాలా మంది ఏమంటారంటే మరి ఇట్లా ఎందుకు 10 ఏళ్ళకి చేస్తే లొల్లేపోతుంది కదా, ఒక 20 ఏళ్ళు పెట్టేస్తే వాళ్ళే చూసుకుంటారు కదా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళు ఏం చెప్తారు, లేలే మేము ఉంటే 5 ఏళ్ళ దాకా పరిపాలన మీద మేము శ్రద్ధ పెట్టొచ్చు, బ్రహ్మాండంగా పరిపాలించవచ్చు, బ్రహ్మాండంగా అందరి సంక్షేమం కోసం కృషి చేయొచ్చు అని చెప్తారు. కానీ ఇప్పుడు మరి దానివల్ల వస్తున్నటువంటి నష్టాలని ఈ పార్టీలు చెప్తాయి, ప్రాంతీయ పార్టీలు. ఇక్కడ చూడండి వీళ్ళు ఏమంటున్నారు, దేశంలో జమిలి ఎన్నికలు జరిగితే ప్రాంతీయ పార్టీలకు శరాఘాతంగా మారుతాయని ఆయా పార్టీలు ఆందోళన పడ్డాయి. అందుకే చాలా వరకు ప్రాంతీయ పార్టీలు ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాయి చాలా వరకు. అది సంగతి. పార్లమెంట్ అసెంబ్లీలకు ఒకేసారి ఎన్నికలు జరిగితే జాతీయ పార్టీలకే అడ్వాంటేజ్ అవుతుందని ప్రాంతీయ పార్టీల నేతలు భావిస్తున్నారు. ఇందాక నేను చెప్పింది, ఎందుకంటే జాతీయ పార్టీలకే ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది. అయితే ఒక్కోసారి ప్రాంతీయ పార్టీల ఉనికి సైతం ప్రశ్నార్థకం అయ్యే ప్రమాదం ఉందన్న ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జమిలి నిర్ణయాన్ని బీజేపీ దాని మిత్రపక్షాలు స్వాగతిస్తున్నా ఇండియా కూటమిలోని పార్టీలు మాత్రం వ్యతిరేకించే అవకాశాలు ఉన్నట్లు ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. అయితే దీనికి సైతం బీజేపీ మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసినట్టు సమాచారము. అయితే జాయింట్ పార్లమెంటరీ కమిటీలో పెట్టి దీన్ని అవతలేసేద్దాం, ఇక తీసుకుపోయి కథం చేద్దాం ఎక్కడికి వెళ్ళని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తా ఉందట. ఇగో ఏం జరగబోతుంది అనేది చూడండి ఒక్కసారి. చాలా ముఖ్యమైనటువంటి వార్త ఇది. ఎందుకంటే ఈ ఎన్నికలకు సంబంధించి నాయకులని మనకి వాళ్ళకు కూడా ఏం తలకాయ నొప్పులు ఉన్నాయనేది అర్థమవుతుంది. మనకు కూడా మనకి ఏమొస్తుంది అసలు, అట్లా చేస్తే మనకేమన్నా ఉపయోగమా అనేది కూడా ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. పార్లమెంటరీ కమిటీకు ఇగో ఏదైతే జేపీసీ ఉందో ఆ జాయింట్ పార్లమెంటరీ కమిటీకి నివేదిక వచ్చేలోగా ఇండియా కూటమిలోని పలు పార్టీలను ఒప్పించే ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. పరోక్షంగా మరికొన్నింటి సహకారం తీసుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అయితే నంబర్ గేమ్, అంతా నెంబర్ గేమ్ అని చెప్పడానికి ప్రయత్నం. జమిలి ఎన్నికలకు దాదాపుగా 16 రకాలైన రాజ్యాంగ సవరణలు అవసరమైతే వీటికి ప్రధానంగా లోక్సభ, రాజ్యసభల్లో మూడింట రెండొంతుల మెజార్టీ రాష్ట్రాల అసెంబ్లీలో ఆమోదించడం అవసరం. అయితే ఇదంతా కూడా నెంబర్ గేమ్ లో భాగం. దేశవ్యాప్తంగా 13 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. మరో 6 రాష్ట్రాల్లో బీజేపీ మిత్రపక్షాలతో కలిసి అధికారంలో ఉంది. వీటిలో ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు ఉన్నాయి. కర్ణాటక, తెలంగాణ, జార్ఖండ్, ఢిల్లీ, కేరళ, తమిళనాడు, పశ్చిమ బెంగాల్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్ రాష్ట్రాల్లో ఇండియా కూటమిలోని పార్టీలు అధికారంలో ఉన్నాయి. అయితే జమిలి ఎన్నికలకు అవసరమయ్యే రాజ్యాంగ సవరణలో కొన్నింటికి సగానికి పైగా రాష్ట్రాలు ఆమోదించాల్సి ఉంటుంది. దేశంలో 28 రాష్ట్రాలు ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతాలు 8 ఉండగా అందులో 3ంటికి అసెంబ్లీలు ఉన్నాయి. అయితే అసెంబ్లీలు ఉన్న మొత్తం రాష్ట్రాల్లో సగం రాష్ట్రాల అసెంబ్లీలో రాజ్యాంగ సవరణ బిల్లుకు ఆమోదం పొందడం పెద్ద ఇబ్బంది కాదు. ఇండియా కూటమిలో అసంతృప్తిగా ఉన్న పార్టీలను మచ్చిక చేసుకోవడం లేదా వారికి జమిలికి వ్యతిరేక భావం లేకుండా చూసుకోవాలనే వ్యూహంలో బీజేపీ కీలక నేతలు ఉన్నట్టుగా సమాచారం. మరోవైపు రాజ్యాంగ సవరణకు సాంకేతికంగా సభకు హాజరైన ఎన్నికైన వారిలో మూడింతల రెండొంతుల మెజారిటీ కావాలా, లేక బిల్లుపై ఓటింగ్ జరిగే రోజు హాజరైన సభ్యుల్లో మూడింట రెండొంతుల మెజారిటీ సరిపోతుంది అనేది స్పష్టత రావాల్సి ఉంది. జమిలి బిల్లు ఆమోదం పొందడానికి పెద్దగా అడ్డంకులు లేవనే విశ్వాసంలో బీజేపీ నేతలు ఉన్నట్లుగా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారంటూ ఇక 3 రాష్ట్రాల్లోనే అధికారంలో ఉంది congress అంటూ ఇక్కడ బిల్లును తీవ్రంగా వ్యతిరేకిస్తున్న congress పార్టీ దేశవ్యాప్తంగా 3 రాష్ట్రాల్లో మాత్రమే అధికారంలో ఉంది. లోక్సభ 99 మంది సభ్యుల బలం ఉంది. ఇండియా కూటమిలోని మమతా బెనర్జీ నాయకత్వంలోని తృణమూల్ congress టీ కీలకంగా మారనుంది. ఇండియా కూటమి నాయకత్వం పట్ల ఆమె ఇప్పటికే పలుమార్లు బహిరంగంగానే అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇండియా కూటమికి తానే నేతృత్వం వహిస్తాననే ఆలోచనలో ఆమె ఉన్నట్లుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. టీఎంసీకి లోక్సభలో 29 మంది, రాజ్యసభలో 13 మంది ఉన్నారు. డిఎంకే సమాజ్వాదీ పార్టీలకు ఉభయ సభల్లో అత్యధిక సభ్యులు ఉన్నారు. వీరిని ఒప్పించడమా, ఆ పార్టీలను చీల్చడమా అనే కోణంలో చర్చ జరుగుతున్నట్టుగా సమాచారం. బీజేపీ ఇప్పటి వరకు కీలక టాస్క్లను విజయవంతంగా పూర్తి చేసిందని, ఈ నేపథ్యంలో జమిలి బిల్లును విజయవంతంగా ఆమోదింపజేస్తుందని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ 370 తొలగింపునకు సైతం చాలా కూల్గా చేశామని, జమిలి బిల్లు కూడా అదేవిధంగా ఆమోదింపజేసుకుంటామనే ధీమాలో బీజేపీ వర్గాలు ఉన్నాయంటూ మొత్తానికి మూడింట రెండొంతుల మెజారిటీ అయితే కావాలి దీనికి. కానీ ఒక 2 పార్టీలు మాత్రం కీలకం దీంట్లో. ఏ 2 పార్టీలు? జమిలి ఎన్నికలకు అవసరమైన రాజ్యాంగ సవరణలో ఎన్డీఏ కూటమిలోని తెలుగుదేశం, ఇండియా కూటమిలోని తృణమూల్ congress లే కీలకంగా మారాయంటూ ఆ 2 పార్టీలను కనుక మచ్చిక చేసుకుంటే, ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా వాటి మద్దతు కనుక గట్టిగా తీసుకుంటే ఎన్డీఏ కూటమికి టీడీపీ మద్దతు కీలకంగా మారింది. అయితే టీడీపీ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటే ప్రభుత్వం మనుగడ ప్రమాదంలో పడే ప్రమాదం ఉంది అంటూ, అయితే దీంతో జమిలి ఎన్నికల తర్వాత ముందు ప్రభుత్వాన్ని కాపాడుకునే పనిలో బీజేపీ పడాల్సి ఉంటుంది. ఇప్పటికే జమిలిపై ఏ విధంగా ముందుకెళ్లబోతున్నామనే పూర్తి సమాచారాన్ని మోడీ, అమిత్ షాలు చంద్రబాబు నాయుడుకు వివరించినట్లుగా సమాచారం. కానీ చంద్రబాబు కూడా మాది కూడా ప్రాంతీయ పార్టీ కదా, మరి మా భవిష్యత్తు ఏందని కనుక ఆయన ఉపసంహరించుకునే ప్రయత్నం చేస్తే కథమైపోతుంది. అందుకోసానికే మొదలు ప్రభుత్వం నిలబెట్టుకోవాలి, నిలబెట్టుకున్నాక మచ్చిగా చేసుకొని మెల్లగా ఎక్కడికెళ్ళాలో బిల్లును పాస్ చేసుకోవాలనేది ఈ లెక్క, వీళ్ళ లెక్క. ఆయన కూడా జమిలికి పూర్తి మద్దతు ఇచ్చినట్లుగా తెలిసింది. అయితే కొన్ని షరతులు పెట్టినట్లుగా చెప్తున్నారు. ఆ షరతులు ఏంటి అంటే వాటికి కూడా కేంద్రంలోని బీజేపీ అంగీకరించిందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. దీంతో ఎన్డీఏలోని పార్టీలతో జమిలికి బిల్లుకు ఎలాంటి సమస్య రాదని అంచనా వేస్తున్నారంటూ చంద్రబాబు నాయుడు ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కూడా ఒప్పుకున్నాడట. ఎట్లాగో వాళ్ళతో పొత్తులో ఉన్నాడు కదా కూటమిలా, కానీ కొన్ని షరతులు పెట్టినట. ఆ షరతులు ఏంటి, ఆ షరతులను ఒప్పుకున్నాడు అని చెప్పి కూడా కేంద్రంలో కొంతమంది చెప్పిరట. సో ఇప్పుడు మనకు పార్లమెంటులో జరిగే ఈ బిల్లు పైన ఉన్నటువంటి చర్చ ఉంది అతి త్వరలో. ఆ చర్చలో మనకు ఖచ్చితంగా ఏ పార్టీ వాళ్ళు ఏ స్టాండ్ తీసుకోబోతా ఉన్నారు, ఏ పార్టీ వాళ్ళ స్టాండ్ ఏంటి, అండ్ దాని ద్వారా ఈ దేశ ప్రజలకు ఏం చెప్తారనేది కూడా మనకు అతి త్వరలో తెలిసిపోతుంది. 100 రోజుల్లోనే అన్ని ఎన్నికలు పూర్తయితాయా, లేదంటే ఇక బిల్లు పాస్ కాకపోతే మళ్ళా